అతని పేరు నాతి మహేష్,
నేను చావు బతుకునున్నా స్వామి. హోంగార్డ్ జాబ్ అని అంటే నేను
సన్ ఆఫ్ నర్సయ్య, నాలుగు నూట ఇరవై ఒకటి ఆర్టీసీ కాలనీ, చెంగిచెర్ల, మేడిపల్లి. అతని యొక్క వయసు ముప్పై తొమ్మిది సంవత్సరాలు అను నేను రెండు వేల పంతొమ్మిదిలో హోంగార్డ్ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న సమయంలో సిద్దిపేటకు చెందిన బూరుగుపల్లి రామచంద్రరావు అనే వ్యక్తి పరిచయమయ్యాడు. నీవు ఎంత ప్రయత్నించినా ఎంత కష్టపడినా పైసలు పెట్టనిదే ఉద్యోగం రావడం అసాధ్యమన్నాడు. ఐదు లక్షల రూపాయలు ఇస్తే నెల రోజుల్లో నీకు ఉద్యోగం అయిపోతుంది అని నన్ను నమ్మించాడు. ఎలాగైనా ఉద్యోగం సంపాదించాలి, నా కుటుంబానికి అండగా నిలబడాలని అతను అడిగినట్టుగా నాలుగు లక్షల రూపాయలు రెండు వేల పంతొమ్మిదిలో ఇవ్వడం జరిగింది. ఆ రోజు నుంచి నేటి వరకు నా డబ్బుల కోసం అతని ఇంటి చుట్టూ తిరుగుతూనే ఉన్నాను. మోసపోయానని గ్రహించాను. అతన్ని నిలదీయగా రేపు మాపు అంటూ కాలం వెల్లడిస్తున్నాడు. నేను పోలీసులకు ఫిర్యాదు చేస్తా అని అతనితో అనగానే నాకు ఎస్బీఐ చెక్ నాలుగు లక్షల ఇరవై ఐదు వేలకి ఇవ్వడం జరిగింది. అకౌంట్ నెంబర్ ఆరు రెండు రెండు ఆరు ఏడు రెండు ఏడు రెండు నాలుగు ఎనిమిది ఒకటి. ఈ చెక్కును వేయడానికి వెళ్ళగా అందులో డబ్బులు లేవు అన్న విషయం నాకు తెలిసింది. మానసికంగా నన్ను నాలుగు సంవత్సరాల నుంచి డబ్బులు ఇవ్వకుండా వేధిస్తున్నాడు. నాకు అప్పు ఇచ్చిన వారు నన్ను ఇబ్బందులకు గురి చేస్తున్నారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉండడం వల్ల ఎవరికి ఈ విషయం చెప్పుకోలేకపోయాను. ఈ రామచంద్రరావు నాలాంటి నిరుద్యోగులకు ఉద్యోగాల పేరుతో అక్రమంగా వసూలు చేస్తూ చాలా మందిని మోసం చేశాడు. సిద్దిపేట ఎమ్మెల్యే దగ్గర గత ఇరవై సంవత్సరాలుగా పీఏగా పనిచేస్తున్న రామచంద్రరావు పైన చీటింగ్ కేసు నమోదు చేసి నాలాంటి నిరుద్యోగులకు మేము కోల్పోయిన డబ్బును మాకు ఇప్పించి న్యాయం చేయవలసిందిగా మిమ్మల్ని కోరుచున్నాను.
నేను చావు బతుకునున్నా స్వామి. హోంగార్డ్ జాబ్ అని అంటే నేను షూలు తెచ్చుకున్నా, బట్టలు తెచ్చుకున్నా, అన్ని తెచ్చుకున్నా, ఏది లేదు ఎక్కడ లేదు. నేను ఏం చేయాలి స్వామి?
పొద్దున్న తీసుకోండి ఎనిమిదిన్నర పది.
నాకు పైసలు ఇవ్వండి స్వామి, మీ దండం పెడతా, మీరు మీరు అట్లా అనకండి స్వామి.
అయ్యప్ప, అయ్యో అయ్యప్ప, పొద్దున అయ్యా పొద్దున తీసుకోండి అయ్యప్ప.
స్వామి నా తోటి కావట్లేదు స్వామి, నాకు వద్దు స్వామి. స్వామి నాకు వద్దు స్వామి.
అయ్యప్ప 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 స్వామి, నేను పొద్దున తీసుకో అయ్యా స్వామి పొద్దున తీసుకోండి స్వామి, నేను అయ్యా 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 వద్దు స్వామి.
స్వామి మీరు ఏమని అనుకోండి, నాకు నేను చావు బతుకు, నేను చావునన్నా చేస్తా స్వామి. నేను నేను ఇక్కడ చావునన్నా చేస్తాను, ఇంకా వచ్చిన నా తోటి కావట్లేదు, నాకు వద్దు స్వామి. స్వామి మీరు మీరు అట్లా అనకండి స్వామి, మీరు అంటుండే స్వామి.
పొద్దున పొద్దున పది పొద్దున పదింటికి తీసుకోండి.
నేను ఏం చేయాలి స్వామి? నేను ఏం చేయాలి చెప్పండి స్వామి. మీరు సోమవారం శుక్రవారం అన్నారు, మీరు చెప్పింది శుక్రవారం అన్నారు, సోమవారం అన్నారు.
పొద్దున పది అయ్యప్ప అయ్యప్ప పొద్దున పొద్దున అయ్యో పొద్దున పదింటికి అయ్యప్ప పెట్టి పెట్టి ప్లీజ్.
స్వామి నేను ఏం చేయాలి? నాకు జాబ్ ఏ స్వామి? నీ బట్టలు కొనుక్కోమన్నారు, బట్టలు కొనుక్కున్నా, షా షూలు కొనుక్కున్నా
సరే స్వామి, స్వామి ప్లీజ్ ప్లీజ్ స్వామి, పొద్దున ప్లీజ్.
స్వామి.
అయ్యో అయ్యప్ప, నేను దండం పెడుతున్నా.
నేను స్వామి మీరు అట్లా అనకండి స్వామి.
రేపు పది పదింటికి పొద్దున పొద్దున పదింటి వరకు మేము తీసుకు లిక్విడ్ కాదు స్వామి, పొద్దున పదింటికి మేము నీ దండం పెడతా స్వామి.
నాకు లిక్విడ్ ఇవ్వండి స్వామి. నాకు నాలుగు లక్షలు నాలుగు లక్షలు ఇంట్రెస్ట్ అయింది, నేను ఏం చేయాలి స్వామి?